ఎవరైనా మంచి సినిమా చూస్తున్నప్పుడు, లేదంటే ఐపీఎల్ చూస్తున్నప్పుడు, లేదా ఆంటీస్ అయితే సీరియల్స్ చూస్తున్నప్పుడు, అది కాదు రాత్రిపూట భోజనం చేస్తున్నప్పుడు కరెంట్ పోతే మన పరిస్థితి ఎలా ఉంటుంది అండ్ మన రియాక్షన్ ఎలా ఉంటుంది? చెత్తదవా లైన్ మ్యాన్కి ఎప్పుడు పని పాట ఉండదు, సరైన టైంలోనే కరెంట్ తీసేస్తుంటాడు, ఎప్పుడు తినేటప్పుడే కరెంట్ తీసేస్తుంటారు, చాలా దారుణంగా తిట్టుకుంటుంటారు. సో మనం ఇలా తిట్టుకోవడం ఏమాత్రం కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచించారు. ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోని ఎండింగ్ దాకా చూడండి, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయో మీకు క్లియర్ కట్లో అర్థమవుతుంది. హాయ్ ఎవ్రీవన్, అందరికి నమస్తే. అండ్ ఈ వీడియో లాస్ట్ ఇయర్ డిసెంబర్లో వచ్చిన మిచాంగ్ తుఫాన్ ఎఫెక్ట్ వల్ల పొలం గట్టు పైన ఒక పోల్ పడిపోయింది. అండ్ ఆ పోల్ని ఆ ఏరియా సంబంధిత విద్యుత్ సిబ్బంది ఎలా రీప్లేస్ చేసి వాళ్ళకి పవర్ సప్లై ఇచ్చారు అనేది చూడొచ్చు.
అందరు పట్టుకోండి, అందరు.
దాన్ని పట్టుకోకు. అవి ఎవరు పడతారా? టాప్ ప్లేట్ కొద్దు, టాప్ ప్లేట్ కాదు, పట్టుకో.
ఇదిగో ఇంతే 2 అడుగులు.
మేము వెళ్ళాలా అటు? మేము వెళ్ళాలా?
అది ముందు తిప్పేద్దాం కానీ తర్వాత పోయి
ఎత్తాల్సింది ఇంతసేపు.
ఎత్తేద్దాం అనుకున్నాం, మళ్ళీ నువ్వు ఫీల్ అవుతావు అని ఫీల్ అవ్వలేదని బాధపడ.
లేదు సార్, అది తిప్పేస్తుంటే బాగుంటుంది కదా.
టాప్ ప్లేట్ పట్టుకోవద్దు.
అది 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 వెరీ గుడ్.
ఎవరు దించకండి, ఎవరు దించకండి, దించకండి. పదండి పదండి, తొక్కండి తొక్కండి. Right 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 right.
పాత తీయండి, పాత తీయండి, పాత తీయండి. అది
లో చేసింది నువ్వు అమ్మ తీసుకురాగా.
దీంతో
పారా పారా.
వచ్చాము ఇక్కడ.
అదే ఆ ఏరియా అంతా ఒక ప్లేస్ లేదంటే
అది చెప్పేసి సప్లై లేదు. లేకపోతే అది ఓపెన్ చేసి చూస్తే ఏమైనా తెలుస్తుందేమో, ఏమైనా పార్ట్ ఉంటే డీటెయిల్ ఏమైనా.
ఏది కొన్ని ఆ డీటెయిల్ కాదు, ఇప్పుడు 3 ఫేస్ వెళ్ళట్లేదని జంపర్ అక్కడ కట్ అయింది, అది ముందు చేయాలి.
రండి రండి రండి.
ना
ତୁଇ ଏନେ ଉଠା, ଏନେ ଉଠା, ଏନେ ଉଠା। ଇଡ଼ି ବସଲିଟଲା। ଏ କୋ ଉଠା ତୁଇ। ले ଚାଲ ଲେ।
పడిపోయింది ఒకటి.
లేపండి, లేపండి.
కొద్దిగా కిందకి దించుతాయండి.
రే పట్టుకొని ఉండడమే. అరే ఇది టైట్ చేసేస్తే బాగుంటుంది. ఇది గురు టైట్ చేయి, దిగిపోద్ది బ్రేక్.
ఏ పట్టు, ఏ మరొక పట్టు, ఏ పట్టినోడు, ఏ మా మంచివాడు, ఏ పట్టనోడు.
And sorry to say like this, pole lift చేసేటప్పుడు కొన్ని బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేశారు. అండ్ దాన్ని ఆ వర్క్లో భాగంగానే తీసుకోండి, సీరియస్గా తీసుకోవద్దు ప్లీజ్.
ఇక్కడ ఉండండి. అలాగే రమ్మనండి సత్యనారాయణ. ఏ పల్లి పల్లి, ఏ అనకాపల్లి, ఏ అనకాపల్లి, ఏ అప్పలమ్మ, ఏ గింగినోడు, ఏ మా మంచివాడు లేని ఎందుకు?
లాగలేకపోతున్నాను, గొప్ప కట్ అయిపోతుంది.
ఊపిచ్చి వదిలేస్తున్నారు. అలా కాదు, ఎక్కడ దాకా వెళ్ళిందో అక్కడ నిలబడిపోవాలి పోలు. ఏ పల్లి పల్లి, ఏ అనకాపల్లి, అనకా.
ఆ టవల్ వెళ్తే మాకు
ఇదిగో పైగా
ఇది వదలండి నమ్మచ్చున్నది.
రోప్ వదులుతారా?
మీరు చిన్న వదలండి. ఒక్కసారి మామూలు చూస్తాడండి.
ఎటు మార్చాలో చూడు.
కేబుల్ కటింగ్ చేసే అది అది cable cut చేసి గురుజీ రావాలా పైకి?
Fiber cable.
ఇద్దరు అక్కడ కష్టం తప్పుడు
పోల్ ఒకటి కొంచెం కింద బాగాలేదు కదా గురు.
డివైడ్ చేయాలి. వెళ్ళు, ఏదో ఒక వర్క్ చేస్తారు.
వెళ్ళు గురు, ఇక్కడ అయిపోయింది కదా.
ఈ కిందన ఎంతమంది ఉన్నా వేస్ట్ కదా. ఈ పెద్ద పని కోసమే మీకు ఉండమన్నారు. అలా పట్టుకెళ్ళిపోండి, ఆఫీస్లో పడేసేస్తాం. కానీ వెళ్ళిపోండి మీరు. ఇక్కడ మేము తర్వాత బిర్యానీ తెచ్చుకుంటాం.
ఏ బిర్యానీ ఉందా?
అప్పుడు మూడు కప్పల్ని ఇలాగా ట్రై చేసి తీసుకొస్తే ఏంట్రా నువ్వు కప్పల్ని తీసుకొచ్చావు అనేసి అన్నాడంట.
సో వీడియోని చూసారు కదా వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అనేది. వాళ్ళ కష్టాన్ని చూసినప్పుడు మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. And that's the video guys. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. అండ్ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి.